హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి మా రాయలసీమ స్టైల్లో మేమైతే ఉసిరికాయలతో రైస్ చేసినాము. చాలా బాగుంటుంది. సేమ్ మన లెమన్ రైస్ మాదిరే ఉంటుంది. ఇప్పుడు చూడండి, నేనైతే వీటికి ప్రాసెస్ ఎలాగనో చూపిస్తాను. మేము ఇప్పుడు ఒక మిక్సీ జారు తీసుకొని 4-5 వెల్లుల్లిపాయలు వేసుకొని, ఒక చిన్నది అల్లము వేసుకొని, అందులో 3 సన్న ఉసిరికాయలకు సన్నగా కట్ చేసుకొని వేసుకొని, ఇప్పుడు మిక్సీలో పట్టుకుందాం. మెత్తగా ఇలా పెట్టుకున్నాం కదా. ఇప్పుడు మనము వేరుశనగ పప్పులు అనేటివి 2 స్పూన్లు వేయించి పెట్టుకుందాము. కొంచెం మీడియంలో పెట్టుకొని ఇట్లా బాగా వేయించి పెట్టుకుందాము. ఇలా వేరుశనగ పప్పులు వేయించుకున్నాక ఒక ప్లేట్లోకి అయితే తీసుకుందాము. ఎక్కువ మాడని అవసరం లేదు, కొంచెం బాగా ఎగితే చాలు. ఇప్పుడు వీటికి మనం పోపు అయితే పెట్టుకుందాము. ముందు స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని మనం 2 స్పూన్లు అయితే ఆయిల్ వేసుకుందాం. 2 కానీ 3 కానీ వేసుకోవచ్చు. ఇవి మూడు అయితే వేసుకోండి. ఇప్పుడైతే ఒక స్పూన్ అయితే పోపు దినుసులు వేసుకుందాం. పోపు దినుసులు వేగిన తర్వాత 4-5 వెల్లుల్లిపాయలు పచ్చపచ్చగా దంచి వేసుకుందాము. ఒక 3 ఎండుమిర్చి వేసుకుందాము. అలాగే 4-5 పచ్చిమిర్చి వేసుకుందాము. కొద్దిగా కరివేపాకు వేసుకుందాము. ఇవి కొంచెం బాగా వేగాల. ఇవి వేగాలంటే మనం ఒకసారి కలిదిప్పుకుంటూ ఉండాలి. ఇవి కలిదిప్పుకుంటే కొంచెం వేగిన తర్వాత మనము మిక్సీ పట్టుకున్నాం కదా, అది పేస్ట్ అనేది కొంచెం వేసుకోవాలి. ఇవి కొంచెం వేగితే చాలు. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్నాం కదా, అది అయితే వేసుకోవాలి. ఇట్లా పేస్టు ఇట్లా మనం మిక్సీ పట్టుకునేది వేసుకున్న తర్వాత ఒకసారి మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఇట్లా బాగా కలుపుకున్నాక ఒక స్పూన్ పసుపు, ఒక స్పూన్ సాల్ట్ వేసుకొని ఒకసారి మళ్ళీ బాగా కలుపుకోవాలండి. కొంచెం పచ్చి వాసన పోయేదాకా బాగా కలుపుకోవాలండి. ఇట్లా బాగా కలుపుకున్న తర్వాత మనం వేయించి పెట్టుకున్నాం కదా పల్లీలు, అవి వేసుకుందామండి. ఇట్లా వేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఇట్లా 10 నిమిషాలు అట్లా బాగా కలుపుకుంటే చాలండి. ఇప్పుడు మనం పక్కన రైస్ అనేది ఉడకబెట్టుకున్నాం కదా, అది కొంచెము ఇప్పుడు రైస్ దీంట్లోకి వేసుకుందామండి. ఇప్పుడు చూడండి, ఇట్లా 10 నిమిషాలు అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఇప్పుడు మనం రైస్ వండుకున్నాం కదా, అలాగా ఇట్లా మనం పొడి పొడిగా చేసి పెట్టుకుందామండి. ఇలాగా ఇప్పుడు చూడండి, అన్నం చల్లారిచ్చి పెట్టుకొని ముందుగానే ఇట్లా మనము పోపు పెట్టుకునే దాంట్లో వేసుకొని ఇట్లా వంటలు లేకుండా బాగా కలుపుకుందామండి. ఇప్పుడు ఉప్పు కూడా సరిపోయిందో లేదో ఎప్పుడైనా లాస్ట్ అయినా చూసి వేసుకోవచ్చండి. ఇప్పుడు బాగా ఇలా కలుపుకోవాలండి. ఇట్లా బాగా కలుపుకున్న తర్వాత చూడండి, ఇప్పుడు ఉప్పు చూసి సరిపోకుంటే చూసి వేసుకోవచ్చు. చాలా బాగుంటుంది. మనం లెమన్ రైస్ ఎట్లుంటుందో అట్లుంటుంది. చూడడానికి రుచి కూడా చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. నా ఛానల్ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.